మాతృ సమానులు. మా అమ్మగారి పేరు కూడా విజయలక్ష్మి. మీకు మా మాతృమూర్తిగా భావిస్తూ మీకు పాదాభివందనాలు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాట్లాడడానికి కొంచెం భయంగా ఉంది. కారణం, నాకు చదువు నేర్పినటువంటి మధుసూదన్ సార్ దగ్గర నేను చదువుకున్నాను 8th class. వారి ఎదురుగా, అదేవిధంగా మా పెదనాన్న గారు ఎదురుగా ఉన్నారు, శెట్టి వెంకటేశ్వర్లు గారు. వారిద్దరు ఎదురుగా మాట్లాడడం కొంచెం బాధగా, భయంగా అనిపించిన ఇంత గొప్ప కార్యక్రమంలో మాట్లాడే అవకాశాన్ని కోల్పోకూడదని చెప్పేసి అవకాశం తీసుకున్నాను. Thank you sir. గొప్పగా మంత్రిపగడ శ్రీనివాసరావు గారు చాలా గొప్పగా చెప్పారు. వారు చెప్పిన తర్వాత ఇంకా మేడం గారి గురించి కానీ ఈ కార్యక్రమం గురించి వర్ణించడానికి మాటలు సరిపోవు. అయినా కూడా నాదైన ప్రేమ నాదిగానా, అందుకే నా వంతుగా కూడా చెప్పే ప్రయత్నం చేస్తూ, what are the comparisons between you, what are the measures to weigh you, what are the ways to reach you, what are the circums to see you, what are the flowers to worship you, what are the words to pray you. దశావతారాల సమ్మేళనం మీరు, నవగ్రహాల అనుగ్రహం మీరు, అష్టదిక్పాలకుల పరిరక్షణ మీరు, సప్తవర్ణాల శోభితం మీరు, షడ్రుచుల రుచి మీరు, పంచేంద్రియాల పరివారం మీరు, నలుదిక్కుల పరివారం మీరు, త్రిలోకాల్లో కూడా సరిపోని ఒక గొప్ప లోకం మీరు, రెండక్షరాల అమ్మకు ప్రతిరూపం, ఏకమై అనేకమై విజయంతో దశ దిశల మీ విజయాన్ని వ్యాపింపజేస్తూ మీ కీర్తిని నిన్మడింపజేస్తున్న మీకు పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా కార్యక్రమం గురించి చెప్పాల్సి వస్తే, మనం అందమైన నెమలి పింఛం గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా నెమలి గురించి మాట్లాడుకోవాలి. మణి గురించి మాట్లాడుకోవాల్సిన సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా నాగుపాము గురించి మాట్లాడుకోవాలి. అదేవిధంగా కూచిపూడిలో పాఠశాల గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే ఖచ్చితంగా మీ పేరు ప్రస్తావించాల్సింది. మీరు లేకుండా కూచిపూడి లేదు. ఇందాక గురుగారు చెప్పారు యూపీఎస్ నుంచి అప్గ్రేడ్ చేశారని. ఆ చేస్తున్న సమయంలో మీరు అక్కడ పడినటువంటి ఇబ్బందులు, బాధలు మేము కళ్ళారా చూసాం. ఎందుకంటే ఆ టైంలో నాకు కూడా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. సర్పంచ్ పదవి 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మాజీ సర్పంచ్ అని పిలుస్తారు, రిటైర్మెంట్ ఉంటుంది. కానీ మీరు తీసుకుంటున్న రిటైర్మెంట్ అఫీషియల్గా తీసుకుంటున్నారు తప్ప అన్అఫీషియల్గా రిటైర్మెంట్ లేని జాబ్ అనేది ఉపాధ్యాయ వృత్తి. ఎందుకంటే ఇప్పటికీ కూడా మా గ్రామంలో నన్ను చాలా మంది సురేష్ సార్ అనే పిలుస్తారు. ఆ అవకాశాన్ని మీరే కల్పించారు. మీ హయాంలో నేను విద్యా వాలంటీర్గా పనిచేసే అవకాశాన్ని కల్పించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ పాఠశాలలో ఇప్పటికీ కూడా ఒక అత్యున్నత స్థాయిలతో నిలబడింది అని అంటే, మనం ఏ బిల్డింగ్ కట్టినా 4 పిల్లర్స్ ఉండాలి, కానీ 3 పిల్లర్స్ తోటి మా పాఠశాలను నిర్మించిన ఘనత మీకే. విజయలక్ష్మి గారు, కరుణాకర్ గారు, లక్ష్మణ సార్, ఈ ముగ్గురు మాత్రమే ఉండి ఆ పాఠశాలని దినదినాభివృద్ధి చెందించారు. ఇంకొక ముఖ్యమైన విషయంగా మాట్లాడాల్సి వస్తే సీతా మహాలక్ష్మి గారు, ఆ మాతృమూర్తి స్వర్గస్థులయ్యారు. వారికి కూడా ధన్యవాదాలు. వారిని ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది మా గ్రామం.
పిల్లలంతా పనులకు వెళ్తున్న టైంలో ఉదయం 4:30 5 గంటలకి మా గ్రామం వచ్చి రోడ్డు దగ్గర ఉండి తల్లిదండ్రుల్ని మోటివేషన్ చేసి పిల్లల్ని బలవంతంగా పాఠశాలకు తీసుకొచ్చి చదువు నేర్పినటువంటి గొప్ప తల్లులు మీరిద్దరు. మీ ఇద్దరికి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తూ మా గ్రామం ఎప్పటికీ మిమ్మల్ని గుర్తుంచుకుంటుంది. మా హృదయాల్లో మీ స్థానం పదిలం, మీ స్థాయి పదిలం. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you madam, thank you very much.